జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి, వందేమాతరం. వీక్షకులకందరికీ నమస్సుమాంజలు. నిన్నటి రోజున శాసనసభలో విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమ గారు పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ప్రశ్నించారు. దానికి ఆయన అదే రీతిలో స్పందించి సమాధానం ఇచ్చారు. చాలా సంతోషం. నిన్న నుంచి మాకు జన సైనికులందరూ రగిలిపోతున్నారు. ఎందుకంటే భారతదేశ చరిత్రలో ఏ మంత్రికి లేని రికార్డులు పవన్ కళ్యాణ్ గారి చేతిలో ఆయన తలుచుకుంటే నిమిషాల్లో, గంటల్లో సమస్యలు సాల్వ్ అవుతున్నాయి. ఆయన శాఖకు సంబంధించినవి, ఆయన శాఖకు సంబంధించినవి కూడా ఆయన పనిచేస్తున్నారు. ఆయన మీద పొల్యూషన్ కంట్రోల్ బోర్డు పేరుతో ఈయన చేసిన వ్యాఖ్యలు. సరే, ఇక్కడ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్ ఎవరు? ఆయన తెలుగుదేశం వ్యక్తి. పవన్ కళ్యాణ్ గారు నా ముందు ఇచ్చిన పేరేంటి? బొలిశెట్టి సత్య గారు, సత్య గారు పర్యావరణ రక్షకుడు. భా భారతదేశంలో కాదు, అంతర్జాతీయంగా ఆయనకి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. ఐక్యరాజ్య సమితిలో కూడా ఆయన ప్రసంగించారు. ఎన్నో పర్యావరణం గురించి, భీమిలి ఎర్రమట్టి దెబ్బల గురించి, వాటి గురించి కోర్టులో కేసులు వేశారు, విజయం సాధించారు. గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకలను సరిదిద్దారు. అటువంటి వ్యక్తుల్ని సమర్థించింది మా జనసేనాని పవన్ కళ్యాణ్ గారు. మరి మీరు ఇచ్చిన వ్యక్తి ఆయనేమో ఏదో చర్య తీసుకోలేదంటారు, దాని పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాలంటారు. సరే, పవన్ కళ్యాణ్ గారికి ఆలోచించేటప్పుడు, మాట్లాడేటప్పుడు ఒకటి వంద సార్లు ఆలోచించి మేము మాట్లాడగలదు వాస్తవం. కానీ నిన్నంతా గుదిగుచ్చి సరిగ్గా దింపారు ఆయన. ఇంతకీ ఈయన సమస్య ఏంటి? బోండా ఉమ గారు Vijayawada central M L A Vizag Ramky industries గురించి ఎందుకు మాట్లాడాలి? ఈయన చేసింది ఏంటంటే, విజయవాడ సెంట్రల్లో ఒక క్రైప్స్ అనే ఒక పరిశ్రమ, దాని మీద ఆరోపణ రావడం, ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి చర్యలు రావ చర్యలు తీసుకోమని లెటర్ రాయడం, వాళ్ళు చర్యలకు ఉపక్రమించడం, ఉపక్రమిస్తే దందాలు రావు, సెటిల్మెంట్లు రావు. కాబట్టి ఇది డైవర్ట్ చేయడానికి ఒకటి, పవన్ కళ్యాణ్ గారు ఎంతవరకు స్టేబుల్గా ఉన్న పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారిని అంటే జన సైనికులు భరించే పరిస్థితి ఉండదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తిని విమర్శించాలంటే ఆయనలో కనీసం పదవంతు నిజాయితీ ఉండాలి. ఇది మానేసి మీరేం చే మా మాట్లాడితేనే చూ చూస్తేనే చిరాకు వస్తుంది. మనమేంటి, మన వెనకాతల బ్యాక్గ్రౌండ్, మనం చేసే సెటిల్మెంట్లు ఏంటి, ఇవి మాట్లాడాలి. ఇక్కడ ఒకటే చెప్తున్నాం, తెలుగుదేశం సభ్యులకి మనం కూటమిగా ఉన్నాం, కలిసి పనిచేద్దాం, కలిసి చెయ్యాలి, ఈ రాష్ట్రం ఈ ప్రమాదంలో పడకూడదు అని చేద్దామని నాడు మా పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, నరేంద్ర మోడీ గారు కానీ తీసుకున్న నిర్ణయాలకి కట్టుబడి ఎన్ని అవమానాలు ఎదురైనా గ్రామ స్థాయిలో ఏమీ రాకపోయినా మేము మనసు పెట్టి పనిచేస్తున్నామంటే అది నిలబెట్టుకోవాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీకి ఉంది. ఎందుకంటే మేము రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య తెలుగుదేశం పార్టీని ఎదుర్కొన్నాం. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యని ఎవరు రోడ్డు ఎక్కని టైంలో మేము రోడ్డు ఎక్కి సమస్యల మీద పోరాటం చేసాం వైసీపీ ప్రభుత్వంలో. మాకు పోరాటాలు కొత్త కాదు, ఆశలు ఆశలు లేని మనుషులం జన సైనికులం. ఒకళ్ళిద్దరు మీ మీతో కలిసిపోయి ఏదైనా చేసేరనుకుంటే జనసేన పార్టీ అలా కాదు. ఆ దృష్టిలో పెట్టుకొని శాసనసభలో ప్రవర్తించే విధంగా అందరూ ప్రవర్తిస్తే well and good. Pawan Kalyan గారు జోలికొస్తే పవన్ కళ్యాణ్ గారు ఊరుకుంటారేమో కానీ ఆయన జోలికొస్తే జన సైనికులు సహించరు. ఇంకా నెక్స్ట్ మ్యాటర్, ఓజీ టికెట్ రేట్లు. దీని గురించి అల్లకల్లోలం అయిపోతామంటే టికెట్ రేట్లు దేనికి పెంచారు? వెయ్యి రూపాయలు బెనిఫిట్ షోలకి. బెనిఫిట్ షోలు ఎవరు వెళ్తారు? ఫ్యాన్స్, వాళ్ళకి ఇష్టం, వాళ్ళు వెళ్తారు. నీకు వచ్చిన ఇబ్బంది ఏంటి? మామూలు టికెట్ రేట్లు పెంచారు మామూలు షోలకి, దాన్ని కూడా మూడు రోజులు పెంచితే చాలని నేను అనుకున్నాను. నిర్మాతలు వాళ్ళ అత్యాశకు పోయి పది రోజులు అన్నారు. ఇబ్బంది, సినిమా అన్నది నిత్యావసర వస్తువు కాదు, నచ్చిన వాళ్ళు వెళ్తారు వెళ్ళరు. ఇక్కడ సినిమా నిర్మాతలు కూడా నేను ఒకటే చెప్పాను, మొదటి మూడు రోజులు ఉంచేసి తర్వాత మామూలు రేట్లు పెట్టండి, ఫ్యామిలీ ఆడియన్స్ వస్తారు, రీసెంట్గా వచ్చిన సినిమాల విజయంలో భాగం అదే అని, అదొక ఇష్యూ. ఇంకా Visakhapatnam food court, Visakhapatnam food court అని నైట్ నైట్ ఏమంటారు దాన్ని, నైట్ ఫుడ్ కోర్ట్ అన్నది విశాఖపట్నం, విజయవాడ, ఇతరత్ర కార్పొరేషన్లో కానీ మున్సిపాలిటీ కానీ తోపుడు బళ్ళు అన్నవి ప్రతి చోట ఉన్నవి. ప్రభుత్వం మారినప్పుడల్లా నాయకత్వాలు మారడం, వాళ్ళు మళ్ళీ కొత్త దందా మొదలని, ఇది వాస్తవంగా ఉంది. ఒక సమయంలో పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, తోపుడు బళ్ళ వ్యాపారస్తులకి స్టాండర్డ్ లైసెన్స్ ఇస్తాం, లేకపోతే దాన్ని టో ఐడెంటిటీ కార్డు ఇస్తాం, వాళ్ళకి వేధింపులు ఉండవు అని. అబ్బాయి మంచి చెప్తే మనకు విందే విన అర్థం అవుదే. గత ప్రభుత్వంలో విశాఖ ఫుడ్ కోర్ట్లో లక్షలాది రూపాయలు తీసుకుని అవి లోక అది ఏమంటారు దాన్ని, మనం డైలీ ఇచ్చే ఫిర్యాదులు ఇచ్చే జనవాణిలో కూడా ఫిర్యాదు ఇచ్చాడు ఒక వ్యక్తి. మూడున్నర లక్షలు తీసుకున్నట్ట ఐస్ క్రీమ్ పార్లర్కి, దానికోసం బండి మాడిఫై చేసుకున్నట్ట, తీరా చేసి అది వేరే వాళ్ళకి ఇచ్చేసట. అంటే ప్రభుత్వాలు మారినప్పుడల్లా ఈ రెండు పార్టీలు వాళ్ళ నాయకులు దందాలు చేసి ఆ స్థలాలు మళ్ళీ అమ్ముకుంటారు. ఎవరి స్థలాలు అమ్ముకుంటారండి? ప్రజల స్థలాలు. ఇక్కడ అయితే మున్సిపాలిటీ ఇవ్వాలి, లేకపోతే కార్పొరేషన్ ఇవ్వాలి. వీళ్ళు అమ్ముకునే ఈ విధానాన్ని పవన్ కళ్యాణ్ గారు ఆనాడు వ్యతిరేకించి అట్ట లైసెన్స్ ఇస్తాం, ఏ ఏ అవసరం ఉన్నాయో వాళ్ళకి ఇస్తాం, వాళ్ళు గౌరవంగా బతకొచ్చు అంటే మీకు మంచి చెప్తే వినపడదు. ఎన్నికల్లో పదిహేను వందలు ఇస్తే ఓటేసేస్తారు. మరి అందుకనే ఇలాంటి ప్రభుత్వాలు వస్తాయి. కాబట్టి విశాఖపట్నం ఫుడ్ కోర్టులో అవినీతి జరిగింది కరెక్టే, కానీ కొన్ని వందల మంది రోడ్డును పడ్డారు ఈ రోజుని. మున్సిపల్ కమిషనర్ కానీ అక్కడున్న మేయర్ కానీ అనుకుంటే కదా, అందులో పోరాటం చేసింది కూడా మా కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ గారు. కానీ ఇక్కడ కొత్తగా అక్కడ బోల్డు వ్యాపారం జరుగుతోంది, వందల మంది బతుకుతున్నారు అన్నప్పుడు కార్పొరేషన్ పారదర్శకంగా ఏ ఏ స్థలానికి ఏంటి ఇది అంత యాక్షన్ వేసి వాళ్ళకి లైసెన్స్ ఇచ్చి ప్రైవేటు వ్యక్తుల వేధింపులు లేకుండా చూడాల్సిన అవసరం ఉంది. అది తీసుకోవాలి చర్యలు. అంతేకాని రాత్రికి రాత్రి మీరు పండే అనేది తోసేస్తే ఇదేంటి, అది స సమన్యాయం జరగదు అక్కడ. ఖచ్చితంగా అక్కడ నైటు వ్యాపారం జరుగుతుంది. విశాఖపట్నం కానీ విజయవాడ కానీ ఇతరత్ర ఎక్కడెక్కడ జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్త తోపుడు బళ్ళు కూడా లైసెన్సింగ్ విధానం, మున్సిపాలిటీ కరెక్ట్గా డబ్బులు వచ్చే విధానం, నాయకులు కాదు. ఈ విధానం రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తే రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రత్యేక మున్సిపల్ శాఖకి చాలా ఆదాయం వస్తుంది. అంతేగాని ప్రభుత్వం ఏర్పడితే నాయకులు దందాలు చేసుకోవడానికి కాదు. అదొక విషయం. ఇంకా దసరా వచ్చేసింది, అప్పుడే జనాలందరూ తిరుగుబాటు పట్టారు. టో టోల్ ప్లాజాల దగ్గర ట్రాఫిక్లు జామ్ అయిపోతున్నాయి, బస్సు ప్రైవేట్ ట్రావెల్స్ రేట్లు పెంచేశారు. ఒకటి ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యంగా చెప్తున్నాను, ఎందుకంటే మిగిలిన వాళ్ళకి చెప్పినా చెప్పకపోయినా ఒకటే. ఈ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలో ఉందంటే ఇక్కడ ఉన్న మనం ఓటేస్తే సరిపోలేదు. పొరుగు రాష్ట్రాల నుండి ఆ రోజుని ఒక ఉప్పెనలా తరలి వచ్చి సొంత ఖర్చులతో కనీసం పాతిక ముప్పై లక్షల మంది వచ్చి ఓటేస్తే ఇక్కడ ప్రభుత్వం ఏర్పడింది. ఆ వాళ్ళకి మనం చేసింది ఏంటి? మన ప్రభుత్వం వచ్చాక ఒక దసరా, ఒక సంక్రాంతి, ఒక ఉగాది, మళ్ళీ దసరా వచ్చింది. వాళ్ళకి ఏమన్నా ధరలు తగ్గించామా? ప్రైవేట్ ట్రావెల్స్ ధరలు ఏమన్నా నియంత్రించగలిగామా? ప్రతిసారి ఇలాంటి ఉప్పెన రాదు. వాళ్ళకి ఈరోజు మనం న్యాయం చేయగలిగితే మళ్ళీ ఎలక్షన్ వాళ్ళు అందుబాటులో ఉంటారు. మళ్ళీ ఎలక్షన్ వాళ్ళు చేతులు ఎత్తేస్తే ఇక్కడ రాష్ట్రంలో ప్రభుత్వం మారిపోతుంది, అందులో ఏ విధమైన సందేహం లేదు. ఇది విషయాలు భాగస్వామ్య పక్షాలు అందరూ కూడా ఆలోచించుకొని, ఎందుకంటే మాకు జన సైనికులకి ఇబ్బందులే, మాకు ఆదాయం మా ఆదాయ మార్గాలు మా సొంత ప పనులు, వృత్తి లేదా ప్రవృత్తి. ఇక్కడ రాజకీయాలు చేసి బతికేయాల్సిన అవసరం మాకు లేదు. స్థానిక రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లోనే చాలా అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి, తెలుసుకోవాలి ఒకసారి జనసేన లేకుండా ఎలా ఉంటుందో. కాబట్టి తక్షణం సమస్య రాష్ట్ర ప్రభుత్వానికి ఈ ప్రైవేట్ ట్రావెల్స్ ఆగడాలు అరికట్టడం, అది లేని నాడు మళ్ళీ ఎలక్షన్కి ఫలితం అవుతుంది. వందేమాతరం, జై హింద్.